నమస్తే, welcome to S V News. Nakrekal Lions Club, Navya club ఆధ్వర్యంలో మండలంలోని నోముల గ్రామంలో సూర్యాపేట లయన్స్ కంటి ఆసుపత్రి వారి సహకారంతో స్థానిక గ్రామ పంచాయతీ కార్యాలయం వద్ద ఉచిత మెగా కంటి వైద్య శిబిరం, డయాబెటిక్ శిబిరం నిర్వహించారు. శిబిరాన్ని గ్రామ మాజీ సర్పంచ్ కుంచం సోమయ్య ప్రారంభించారు. లయన్స్ క్లబ్ అధ్యక్షుడు, నవ్య క్లబ్ అధ్యక్షులు రేపాల సతీష్, ఎన్ రమాదేవిల ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమంలో క్లబ్ వ్యవస్థాపక అధ్యక్షులు కందాల పాపరెడ్డి, డాక్టర్ are Veerabrahmam, కార్యదర్శి సూర్యచంద్రరావు, కోశాధికారి అండం వెంకన్న, డీసీ మెంబర్స్ ఎర్ర శంభులింగారెడ్డి, Lions Charitable Trust chairman N Rammohan Rao తదితరులు పాల్గొన్నారు. ఎనభై మందికి డయాబెటిక్, బీపీ పరీక్షలు చేశారు. కంటి ఆపరేషన్లు అవసరమైన వారిని గుర్తించి అందులో పదిహేను మందిని ఉచితంగా కంటి ఆపరేషన్ చేసేందుకు సూర్యాపేట కంటి ఆసుపత్రికి తీసుకెళ్లారు.
సార్ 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 మీరు రారి, మీరు రారి, మీరు రారి.
వీడియో వీడియో నడుస్తుంది. ఆ వీడియో నడుస్తుంది.
బాబు ఒక్కడి ఈ ఫోటో తీది, ఈ ఫోటో తీ, ఫోటో తీ.
ఇటు చూడు, ఇటు చూడు.
బాబు వెనక బ్యానర్ రాని, ఇది చూడు, చూడు, వెనక ఇది రావాలి.
బ్యానర్ బ్యానర్ వస్తుంది.
ఒక్కటి చాలు ఇక. ఇంకో ఇంకో బ్యానర్ తీరండి బాబు. అది ఆడబెట్టి, అది ఆడబెట్టి. రెండు లేడీస్ క్లబ్ ఇక్కడ అయిపోయింది.
సరే.
ఓన్లీ చేతులా ఇది పట్టుకోరా బెటర్. అది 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 పట్టు పట్టుకోలేదు. ఆ ఫోటో కూడా బాబు, ఫోటో కూడా ఇటు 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 రావాలి. ఇగో
వస్తుంది, వస్తున్నాయి వస్తున్నాయి.
వారిలో సర్జరీ చేయవలసిన చేయాలనే చేయాలనే అవకాశం ఉన్న వారికి ఉచితంగా సర్జరీ చేశారు సూర్యాపేట లయన్స్ క్లబ్ వారి హాస్పిటల్ తరపు నుంచి. మరి అందరూ ఇటు అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని చేసుకోవాలని అందరికీ మనవి చేస్తున్నా. మరి ఈ ప్రోగ్రాం ఏర్పాటు చేసినందుకు మరియు మరొకసారి లయన్స్ క్లబ్ వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నా.
ఈ కంటి చూపు అనేది ప్రతి ఒక్కరికి అవసరం. ఏది లేకున్నా ఏం లేదని ఫస్ట్ కంటి చూపు అనేది ప్రతి ఒక్క మనిషికి కావాలి. ఆ కంటి చూపు ఉంటేనే మనం ముందుకు సాగలుగుతాం. లేని ఎడల మనకు ఇంకో వాళ్ళు సహాయం తీసుకోవాల్సి వస్తుంది. కావున ఈ ఉచిత కంటి వైద్య శిబిరాన్ని మా నోముల గ్రామ సభ్యులందరూ వినియోగించుకొని అందరూ ఉచితంగా సర్జరీ ఇంకేదున్నా అక్కడే చేస్తారు. దీన్ని మన సబ్- నోముల గ్రామ ప్రజలందరూ వినియోగించుకోవాలని నా యొక్క మనవి.
ధన్యవాదాలు. అలాగే ఈ కార్యక్రమాన్ని ముగించి ఈ గ్రామ మాజీ సర్పంచ్ గారిని మధ్య నీ ఈడ ఆడ రాసిస్తా పేరు, వీడికి వస్తా, నీకు చిట్టి తీసుకుంటారు. నువ్వు ఈ బీపీ చూడు, బీపీ నువ్వు వేయి, షుగర్ ఆయన వేస్తారు, అట్లా వెళ్ళిపోతారు. ఓకే, అటు ఈజీగా అయిపోతుంది. ఇప్పుడు ఎవరమ్మా ఇప్పుడు కూర్చునేది ఎవరు? మీరు అసలు జరిగే లైన్ కట్ట, నేను రాసిస్తా ఒక్క చిట్టి.
ఈనాడు నోముల గ్రామంలో నకిరేకల్ లయన్స్ క్లబ్, మెయిన్ క్లబ్ మరియు నవ్య క్లబ్ మహిళా క్లబ్ వారు సంయుక్తంగా నోములలో కంటి వైద్య శిబిరం నిర్వహించబడుతున్నది. ఈ కంటి వైద్యం మానవులకు నయనం ప్రధానం. ప్రతి జీవి కూడా ముందు కళ్ళు కనపడాలి. కళ్ళు కనపడితేనే ఆహారము, వసతి, సౌకర్యం ఏదైనా నడవగలుగుతాడు. ఆ జీవరాశి కూడా, సింహాలు కూడా ఈ కంటి చూపు కోల్పోతేనే బక్కకై చనిపోవడం, మనుషులు కూడా అంతే. కాబట్టి కంటి విషయాలలో మీరే కాకుండా మీ పిల్లలకు కూడా చిన్నప్పటి నుండి కూడా నేర్పండి. కంటి ఏమైనా ఇబ్బంది అయితే డాక్టర్ చూపించుకోవాలి, లేదా ఇటువంటి సేవా కార్య సంస్థలు చాలా ఉన్నవి. లయన్స్ క్లబ్ వారు ఎన్నో గ్రామాలలో హితోధికమైన సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. దీనికి ముఖ్యంగా ఈనాడు మరి దీని వ్యవస్థాపకులుగా ఈ లయన్స్ క్లబ్ అనేది సంస్థ గొప్పది, ఇంటర్నేషనల్ ప్రపంచవ్యాప్తంగా ఉన్నదానికి మన చిరపరిస్థితులు నకిరేకల్ పట్టణానికి గొప్ప పేరు కలిగిన ఏవిఎం అధినేత మరి మన యొక్క సార్ కందాల పాపిరెడ్డి గారు వారు వ్యవస్థాపకులు దీనిని పెట్టారు. అది ఇంతింతై ఎన్నో గ్రామాలకు, పట్టణాలకు విస్తరించింది ఈనాడు. దీనికి ఇప్పుడు స- ప్రెసిడెంట్గా మరి సతీష్ గారు, రేపాల సతీష్ గారు, నవ్య క్లబ్కు మహిళా తల్లులు అదిగో రమా గారు, రమాదేవి గారు ఇక్కడే ఉన్న వీరందరి సహకారంతో ఎంతో వ్యయ ప్రయాసకు వచ్చి సూర్యాపేట లయన్స్ క్లబ్ వారి సహకారం కోరినంతనే ఉచిత కంటి వైద్యం మీకు చక్కగా ఇవ్వాలనే మీకు అపాయింట్మెంట్ ఇచ్చిండ్రు. మీరు గ్రామ ప్రజలారా, మీరు వెళ్ళి ఇక ఈ సద్వినియోగపరచుకోండి. ఒక మనిషి వెళితే డాక్టర్ దగ్గరికి వెళితే మరి ఆరు వందల రూపాయలు ఫీజు కట్టి గంటల కొద్ది కూర్చోవాలి. కానీ మరి ఇక్కడికి మేము ఇంటి ముందరికి వచ్చి మరి ఇక్కడే మీకు సేవలు అందిస్తున్న గొప్ప కార్యక్రమం మరి సూర్యాపేట లయన్స్ క్లబ్. దాదాపు నలభై యాభై సంవత్సరాల క్రితం నుంచి ఈ క్లబ్ నిలబడి సేవలు అందిస్తున్నది. మీరు అందరూ వెళ్ళి సేవా కార్యక్రమం సేవను ఉపయోగించుకోండి. సార్ పాపిరెడ్డి గారు మాట్లాడతారు.
ఈరోజు మా స్వగ్రామమైనటువంటి నోముల గ్రామంలో Nakrekal Lions Club main club plus Navya club ఆధ్వర్యంలో మెగా I camp నిర్వహిస్తున్న సందర్భంగా మెయిన్ క్లబ్ అధ్యక్షులు రేపల్ల సతీష్ గారు, నవ్య క్లబ్ అధ్యక్షురాలు రమాదేవి గారు, అలాగే ఓల్డ్ అజం అధ్యక్షులు రామ్మోహన్ రావు గారు, తర్వాత secretary Lions Club secretary Surya Surya Suryachandrarao plus Narayana గారు, అలాగే వెంకటేశ్వర్లు, ఈ హాస్పిటల్ సిబ్బంది అందరికి కూడా నమస్కారం తెలియజేస్తూ, నేను లేట్ అవ్వడం అయింది, ఎందుకంటే రావద్దనుకున్నా కానీ నా స్వగ్రామం ఒకసారి చూడాలని ఉద్దేశంతోటి గతంలో ఇక్కడ చాలాసార్లు క్యాంపులు పెట్టడం జరిగింది, కానీ చూడాలని వచ్చిన సందర్భం ఇది. ఇది ఏదేమైనప్పుడు కూడా దాదాపు ఇరవై నాలుగు సంవత్సరాల క్రితం ప్రారంభమైనటువంటి ఈ లయన్స్ క్లబ్ ఏదైతుందో అప్పట్లో మేజర్గా ప్రతి ఊర్లో కూడా ఈ ఐ క్యాంపులే నిర్వహించేసి ఇక్కడ వాళ్ళను వాళ్ళ వ్యాన్లను తీసుకుపోయి సూర్యాపేటలో ఆపరేషన్ చేయించేసి ఓ నైట్ అక్కడ పడుకోబెట్టి వాళ్ళ తెల్లారి అద్దాలు ఇచ్చేసి పంపించిన సందర్భాలు కోకొల్లలు. అలాంటి యొక్క వ్యవస్థను మళ్ళీ సతీష్ గారి సతీష్ గారి హయాంలో ఇలా చేయడం అనేది చాలా సంతోషకర విషయం. అంతేకాకుండా దీనికి దాతలు అనేది కేవలం తక్కువ దాతలు అవసరము, కేవలం కంటి అద్దాలు ఇచ్చే దాత ఉంటే సరిపోతుంది ఈ ప్రోగ్రాంకు. మిగతా అన్ని కూడా ఆ హాస్పిటల్ వాళ్ళను చూసుకునే అవకాశం ఉంటుంది కాబట్టి ప్రతి ఊర్లో కూడా ఈ ప్రోగ్రాం నిర్వహించుతూ ముందు తీసుకుపోవాలని కోరుకుంటూ మరొకసారి ఈ సందర్భంగా ఈ నగరిక Suryapet Lions I I I hospital మిత్రులకు మా సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు తెలుస్తూ ముగిస్తున్నాను.
ఈ కార్యక్రమానికి మమ్మల్ని ఆహ్వానించినందుకు చాలా కృతజ్ఞతలు. ఇందులో ఐడెంటిఫై అయిన వాళ్ళు, అంటే ఆపరేషన్కి అర్హత పొందేవాళ్ళు ఈరోజే తీసుకెళ్ళి రక్త పరీక్షలు, కంటి పరీక్షలు అన్నీ చేపిస్తాము. రేపు మధ్యాహ్నం రెండు గంటలకి ఆపరేషన్ స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు ఇక్కడి నుంచి తీసుకుపోయిన ప్రతి ఒక్కరు కూడా ఉచితంగా లెన్సులు వేస్తారు, కళ్ళ అద్దాలు ఇస్తారు, అద్దాలు వేస్తారు. రేపు మాత్రం అక్కడ ఉండాల్సి వస్తుంది. రేపు నైట్ ఉండాలి, ఈ రోజు నైట్ ఉండాలి. ఎల్లుండి ఉదయం మళ్ళా వాళ్ళకి కావాల్సినటువంటి మందులు కూడా ఇప్పించేసి పంపించేస్తాము. ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి లయన్స్ క్లబ్ వాళ్ళందరికీ కూడా నా యొక్క కృతజ్ఞతలు.